Hi viewers, నేను మీ doctor M Z A Askary, M D Unani. నా ప్రాక్టీస్ వచ్చి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుందండి. సైకోజెనిక్ ఈడీ, మానసికంగా ఒత్తిడి వల్ల వచ్చే అంగస్తంభన సమస్యకు సైకోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లేదా పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటారండి. చాలామంది సార్ నా అంగం స్తంభిస్తుంది, నా భార్య దగ్గర వెళ్ళినప్పుడు అంటే సెక్స్ మొదలుపెట్టినప్పుడు అంగం మెత్తపడిపోతుంది, ఏకాంతంలో ఉన్నప్పుడు నేను హస్తప్రయోగం చేస్తున్నప్పుడు అంగం మెత్తబడదు, కానీ పార్ట్నర్ దగ్గర వెళ్ళినప్పుడు ఇలా ఎందుకు జరుగుతుంది అనేది మా దగ్గర వచ్చి బాధపడుతుంటారు. దీనికే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ లేదా సైకోజెనిక్ ఈడీ అంటారండి. యాక్చువల్గా ఇది రెండు రకాలుగా ఉంటుందండి. యాక్చువల్గా ఒకటి ఏంటంటే కొందరికి డిప్రెషన్ మందులు వాడుకోవటం వల్ల, కొన్ని డిప్రెషన్ మందుల వల్ల అంగంలో స్తంభన రాకపోవచ్చు. కొందరికి డిప్రెషన్ ఉండదు, కానీ పర్ఫార్మెన్స్ చేస్తానో లేదో, అంగం నిలబడుతుందో లేదో, అప్పటి వరకు దాంట్లో స్తంభన ఉంటుందో లేదో అని బాధపడే వాళ్ళలో ఆ స్ట్రెస్కు అంగంలో మెత్తదనం వచ్చేస్తుంది, గట్టితనం కోల్పోతుంది అన్న అంగం మెత్తపడిపోతుంటుంది. అది ఎందుకు జరుగుతుందంటే మనం భయపడినప్పుడు మన బ్రెయిన్ నుండి, కిడ్నీస్ నుండి ఒక హార్మోన్ వస్తుంది, అడ్రినలిన్ అనే ఒక హార్మోన్ వస్తుంది. అడ్రినలిన్ హార్మోన్ అది స్ట్రెస్ హార్మోన్ అంటారు దానికి. ఆ హార్మోన్ ఏం చేస్తుంది, టెస్టాస్టిరోన్ హార్మోన్కు తగ్గిస్తుంది. తగ్గించేసి టెస్టాస్టిరోన్ హార్మోన్ ఎప్పుడు తగ్గిపోతుందో అప్పుడు అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ కట్ ఆఫ్ తగ్గిపోతుంది, ప్రసరణ తగ్గిపోయి అంగం మెత్తపడిపోతుంది. స్ట్రెస్ హార్మోన్ ఎప్పుడు బాడీలో ఎక్కువ వస్తాయో అప్పుడు మనం అంగంలో స్తంభన, బ్లడ్ సర్క్యులేషన్ తగ్గేసి అంగం వైపు రక్త ప్రసరణ రాకపోవటం వల్ల అంగం మెత్తబడిపోతుంటుంది. దానికే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటారండి. ఇది యాక్చువల్గా చెప్పాలంటే భయం అనేది చూడండి మీరు, ఇప్పుడు ఇప్పుడు నేను ఎదురుగా నా పక్కనే, నా పైన, నా వెనకాల చూస్తున్నా ఇక్కడ భయం ఉందా అండి? ఎక్కడ లేదు భయం. అసలు భయం అంటూ ఏది ఉండదు. ఆ భయం అనేది మనమే సృష్టించుకుంటాం, దానికి మనమే దానికి పుట్టిస్తాం, దానికి పెద్దగా చేసి దాన్ని ఊహించుకొని భయపడతాం తప్ప భయం అంటే అస్సలు లేదండి. ఆ నెగిటివ్ షేడ్స్ మనం బ్రెయిన్లో ఎప్పుడు ఉత్పత్తి అవుతాయో అది మనకు బెదిరుస్తుంటాయి. ఎప్పుడు మనం భయపడతామో మన బాడీలో కార్టిజోల్స్ వస్తాయి. కాబట్టి భయం అంటూ లేదు, మీరు నిర్భయంగా ఉండండి. మన పార్ట్నర్ దగ్గర వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా నా అంత మగాడు ఎవ్వడు లేడని వెళ్ళండి, అసలు నా అంత సెక్స్లో ఎవ్వడు రాణించలేడని ఎంత పాజిటివిటీగా వెళ్ళండి. అంతేగాని వెళ్ళకముందే మీరు భయపడుతున్నప్పుడు ఆటోమేటికల్గా భయం హార్మోన్, ఫియర్ హార్మోన్స్ వచ్చేస్తాయి, స్ట్రెస్ హార్మోన్స్ వచ్చేస్తాయి. అప్పుడు అంగం వైపు రక్త ప్రసరణ తగ్గేసి అంగం మెత్తబడుతుంటారు.
దీనికే cyno psychogenic E D, performance erectile dysfunction, performance anxiety అంటారండి. ఇప్పుడు ఇది యునాని సైన్స్ ఏం చెప్తుందంటే, మీ మెదడు బలహీన పడినప్పుడు దాంట్లో లింబిక్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యేది అది సరిగా అవ్వదు, హార్మోన్స్ సరిగా రావు, సిగ్నల్స్ సరిగా వెళ్ళవు. ఇవన్నీ సరిగా సవ్యంగా జరగనప్పుడు మన భయంతో మన భయంతో మన భయంతో అలా జరుగుతుంటుంది మనకు. అప్పుడు మనకు అంగ అంగస్తంభనలో దాంట్లో ఎరెక్షన్ మెయింటైన్ చేయటంలో, పెనిట్రేట్ చేయటంలో ఇబ్బందులు వస్తాయి. మీకు ఒకవేళ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనే సమస్య ఉంటే యునానీ వైద్యం తీసుకునే సమస్యతో మీరు బయటపడవచ్చండి. మళ్ళీ మీ బ్రెయిన్లో వచ్చే హార్మోన్స్ బ్రెయిన్కు మళ్ళీ బలం కూర్చే చేకూర్చే మందులు, హార్మోన్స్ బ్యాలెన్స్ చేసే మందులు, అలాగే వెన్నపూసకు బలపరిచే మందులు, సిగ్నల్ తీసుకెళ్లే నరాలకు బలపరిచే మందులు, అలాగే హార్మోన్స్ ఉత్పత్తి చేసే మందులు శాశ్వత నివారణ యునానిలో ఉంటుందండి. పర్ఫార్మెన్స్ యాంగ్జైటీతో మీరు బయటపడవచ్చు. చాలామంది ఏంటంటే ఏకాంతంలో నేను హస్తప్రయోగం చేసుకుంటున్నాను సార్, పెళ్ళి అనగానే పాట వస్తుంది అనగానే భయం వేస్తుంది, నేను పర్ఫార్మెన్స్ చేస్తానో చేయలేననే భయంతో ఇటు భయపడుతుంటారు, ఇటు అంగం లేచిందో లేదు, ఇక్కడ చేస్తానో లేదు, ఇటు ఆమె ఆమె బోబ్స్కు అంటే రొమ్ములను పట్టుకుంటుంటారు, లోపల అంత వాళ్ళ శరీరం మీద వాళ్ళ దృష్టి ఉండదు. ఒక పాట వస్తే శరీరం మీద దృష్టి ఉండదు, అటు ఇటు వెళ్తారు, మళ్ళీ అంగం వైపు చూసుకుంటారు, అటు ఇటు వెళ్తారు, అంగం వైపు చూసుకునే వరకు అంగం కిందికి వచ్చేస్తుంది. అదే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ. భయపడాల్సిన అవసరం లేదు. దీనికి చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం ఉంటుందండి. విన్నారు కదండి. మీకు ఒకవేళ సైకోజెనిక్ ఈడీ ఉన్నా, న్యూరోజెనిక్ ఈడీ ఉన్నా, హార్మోనల్ ఈడీ ఉన్నా, అలాగే ట్రామాటిక్ ఈడీ ఉన్నా, ఎండోథీలియల్ ఈడీ ఉన్నా, అలాగే డయాబెటిక్ డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్నా, ఎండోథీలియల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్నా, ఇవన్నీ ఆర్టీరియోజెనిక్ ఈడీ ఉన్నా, అలాగే వీనోజెనిక్ ఈడీ ఉన్నా, ఇవన్నీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి యునానీలో చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం ఉంటుందండి. అప్పటి వరకు సెలవు.